ఏందో ప్రతి ఒక్కటి ఎతకల్లా, ఒక చోట పెట్టిండే వస్తువులు ఒక చోట ఉండవు. లక్ష్మి, ఏం మాస్క్ వేసుకోకుండా పోయినావు? కొత్త వైరస్ వస్తాను లేదా? అసలే ప్రెగ్నెంట్ నువ్వు.
కూరగాయల మార్కెట్ దగ్గరే కదా అత్తయ్య, అందుకే వేసుకోపోలేదు.
ఏంది దగ్గరమ్మా, దూరమైనా దగ్గరైనా కంపల్సరీగా మాస్క్ వేసుకొని పోవాల్సిందే. ఇంట్లో నుంచి బయట అడుగు పెడితే మాస్క్ ఉండాల్సిందే. అవునమ్మా, శానిటైజర్ ఎక్కడ పోయింది? ఎక్కడ పెట్టిండే వస్తువులు అక్కడ కనిపించనే కనిపించవు.
ఏమో అత్తయ్య, నాకు తెలీదు, అక్కనే అడుగు.
మహి, మహి,
ఆ అత్తయ్య, ఏమి?
అమ్మా మహి, శానిటైజర్ ఎక్కడుందమ్మా? అమ్మా
అక్కడే కింద బాక్స్లో ఉంది అత్తయ్య.
ఏమ్మా లక్ష్మి, నీ బెడ్రూమ్లో కృష్ణ ఫోటో పెట్టుకోమని చెప్పి నన్ను పెట్టుకున్నావా?
లేదత్తయ్య, పెట్టుకోలేదు.
కృష్ణుని ఫోటోనా? కృష్ణుని ఫోటో ఎందుకు అత్తయ్య?
ఏం లేదమ్మా, ప్రెగ్నెంట్ కదా, ప్రతిరోజు ఆ కృష్ణ బొమ్మ చూస్తే కృష్ణులాగా అందమైన మగపిల్లోడు పుడతాడు, అందుకు.
అదేంది అత్తయ్య, ఆల్రెడీ మన ఇంట్లో ఇద్దరు మగపిల్లలు ఉన్నారు కదా. లక్ష్మి, రాధాదేవి ఫోటో పెట్టుకో, రాధ లాంటి అందమైన ఆడపిల్ల పుడుతుంది.